వారు ఎవరి కులాన్ని వారు, ఎవరి ఆశీస్సుల వారు ముందుకెళ్ళడానికి, అందరికీ స్వతంత్రం రావడానికి గొప్ప ఏగులు దీని కొరకు పాటుపడ్డారు. అన్నిటికంటే ప్రాముఖ్యం అంటే భగవంతుడు సృష్టిలోని పక్షులకి, ఆయా జాతి పక్షులకి, పశువులకి, ప్రతి మానవ జాతికి దేవుడు సృష్టించినప్పుడే స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఈ స్వతంత్రాన్ని మానవుడు ఏం చేశాడంటే కొన్ని కట్టడి కడల వలన కులభేదముతో ఆపేసి దీనిని ఎన్నో ఆటంకాలు పెట్టినప్పటికీ మహానుభావులు ఎంతగానో దేశము కొరకు, ప్రజల కొరకు అనేక వీరులు పోరాడి ఈ స్వతంత్రాన్ని మనం తీసుకొచ్చారు కనుక మరి చక్కగా ఈ స్వతంత్ర దినాన్ని జరిపించుకోవడానికి విక్టరీ సర్కిల్ అధినేత అయిన చిన్ని గారు, అంటే తమ్ముడు గారు, నాన్నగారు, మరొక తమ్ముడు గారు ఉన్నారు. అలాగే టీచర్లకు కూడా నా అభినందనాలు. ఇక్కడ వచ్చిన పెద్దలకందరికీ కూడా మా అభినందనాలు చెల్లిస్తున్నాను. పిల్లలు, మీ అందరికీ ఒకే మాట చెప్తే నేను ముగిస్తున్నాను. పిల్లలైన మీరు, మీ తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశ కలిగి వాళ్ళు ఎంతో ప్రయాసపడి వెల ఖర్చు పెడుతూ మిమ్మల్ని ఆ ఆటో ఫీజు కడుతూ, మీకు ఆ స్కూల్ ఫీజు కడుతూ మిమ్మల్ని చదివించడానికి మీ తల్లిదండ్రులు భారం కలిగి ఉన్నారు. మీరందరూ సీటు సాధించాలనే ఉద్దేశం కంటే అన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరు మీలో ఒక్కొక్కరు జ్ఞానము సాధించాలనే ఉద్దేశం కలిగి ఉంది. అందరూ తప్పులు కొడదాం ఒకసారి. మీ తల్లిదండ్రులు ఏ ఉద్దేశంతో పంపి ఉన్నారో అదే ఉద్దేశంతో మంచి టీచర్లు దొరికి ఉన్నారు, మంచి అధినేత అయిన సినీ గారు మీకు దొరికి ఉన్నారు, మంచి జ్ఞానం లభిస్తుంది కనుక ఈ దేశభక్తి యొక్క స్వతంత్ర దినాన్ని మీరు కూడా స్వతంత్రమైన జ్ఞానం నేర్చుకుంటూ ముందుకెళుతూ మీ యొక్క ప్రయాసతగా ప్రతిఫలం, ఆశీర్వాదాన్ని, మంచి జ్ఞానం పొందుకోవాలని మీ అందరికీ అభినందనలు తెలుస్తూ ముగిస్తున్నాను. సమీక్షణ వారికి నా నిండు వందనాలు.
Thank you sir.